Welcome to Omkar the creator9 YouTube channel అండి. ఈరోజు 1999 to 2003 batch back to school get together కార్యక్రమం జరుగుతుంది. దీనిలో భాగంగా మా చదివిన విద్యార్థులు అందరూ గెట్ టుగెదర్ కార్యక్రమం జరుగుతుంది. ఈ గెట్ టుగెదర్ కార్యక్రమంలో ఇందాక సార్స్ని సన్మానించడం, అదేవిధంగా మెమంటోలతో సత్కరించడం, ఇప్పుడు వచ్చేసి భోజన కార్యక్రమం అయిపోయిందండి. మళ్ళీ తర్వాత సార్స్తో అనుభవాలు పంచుకుంటారు. బాయ్ ఒకసారి చూడండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత భోజన కార్యక్రమం అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ తర్వాత తమ అనుభవాలను పంచుకుంటారు. ఈరోజు ఈ కార్యక్రమానికి జరగడానికి ముఖ్య ఉద్దేశకులు బిట్రగుంట శ్రీనివాసరావు, నక్కిశెట్టి అంకమ్మరావు, అదేవిధంగా కొలిశెట్టి రాజా, ఇంకా కొంతమంది మిత్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని 3 నెలల నుంచి ప్రయత్నం చేస్తే ఇప్పటికీ దీనికి అసలు రూపం వచ్చింది. మాతో పాటు చదువుకున్న కో స్టూడెంట్స్ వీళ్ళే. భోజన కార్యక్రమం. వీడే సిఏ శ్రీనివాస్. భోజనం అండి. మా డ్రిల్ మాస్టర్ రంగారెడ్డి సార్. బాయ్ ఒకసారి అందరు హాయ్ చెప్పండి అయ్యా. వీళ్ళంతా ఓల్డ్ ఫ్రెండ్స్ అండి. 2003 10th అయిపోయిన బ్యాచ్ గెట్ టుగెదర్ కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. Bhrugubanda ZPH school high school భృగుబండలో జరుగుతుందండి, సత్తెనపల్లి మండలం. 23 సంవత్సరాల తర్వాత ఈరోజు మేము గెట్ టుగెదర్ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఇదిగోండి టైగర్ హర్రర్ ఆలెం మాస్టర్, అలానే వెంకటాద్రి మాస్టర్, రత్నరాజు మాస్టర్, దానియల్ మాస్టర్ అండి. Live live live.
బాల్య స్నేహితులు అంతా. అప్పారావు మాస్టర్ అండి. అప్పారావు మాస్టర్ మేము చదువుకునేటప్పుడు ఒక పద్యం చెప్పేవాళ్ళు, చదువెందుకు సంకనాకను, రెండు బెరగడ్లు వెన్నిచ్చును జున్నిచ్చును నెయ్యిచ్చును అని ఒక మంచి పద్యం చెప్పేవాళ్ళు. హిందీ సార్ అండి, కానీ సైన్స్ సార్ మేడం. నోరు మింగు, ఎన్నిసార్లు అయినా పడండి అబ్బా, తప్పే ఉంది. నాగలక్ష్మి
ఏం సింగారెడ్డి ఇప్పుడు తీస్తున్నా.
లైవ్ యూట్యూబ్ స్టేజీ అండి, ఆత్మీయ సమావేశం స్టేజీ. ఫ్రెండ్స్, మేము చదువుకునే రోజుల్లో 6th క్లాస్కి ఒంటిపూట బళ్ళకు రావాలంటే ఇక్కడి నుంచి మా ఊరు భృగుబండ నుంచి మా ఊరు దగ్గర దగ్గర 7 కిలోమీటర్ల దూరం ఉండేది. అక్కడి నుంచి మేము నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. టయానికి రాకపోతే మా పాలెం మాస్టరు గేటు కాడే ఉండి పిచ్చకొట్టుడు కొట్టేవాడు. కానీ ఈరోజు పిల్లలు అలా వస్తున్నారా? రావడం లేదు. ఏదో ఒక వంకతో స్కూల్ మానుకోవడం. 23 సంవత్సరాల తర్వాత మీ అందరం 2003 10th pass out batch వీళ్ళంతా. మా అప్పారావు మాస్టరు, తెలుగు మాస్టర్, చిన్న తెలుగు మాస్టరు. ఓకే ఫ్రెండ్స్, ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని ఆర్గనైజ్ చేసి ముందు నడిపించింది కొలిశెట్టి రాజా, ప్రజెంట్ మాస్టారు.
ఒకసారి చెప్పు చెప్పు చెప్పు.
2002, 2003 బ్యాచ్కి సంబంధించినటువంటి గెట్ టుగెదర్ మీటింగ్ ఇక్కడ జెడ్పిహెచ్ఎస్ భృగుబండ స్కూల్లో జరిగింది. మేమందరం సుమారు 100 మంది దాకా కలుసుకొని హ్యాపీగా ఉన్నాము. మేమంతా కూడా ఇక్కడే లంచ్ చేసి ఇప్పుడు నెక్స్ట్ గేమ్స్కి వెళ్ళబోతున్నాము. చక్కగా గేమ్స్ ఆడుకుంటాము. ఇంకా మిగతా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంటాం. సాయంత్రం 6-7 దాకా ఈ ప్రోగ్రామ్ కంటిన్యూ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఒకసారి నేను నన్ను చూపించలేదు కదా, చూస్తాను చూడండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. మీరు కూడా గెట్ టుగెదర్ పెట్టుకున్నట్టయితే కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. గెట్ టుగెదర్ కార్యక్రమంలో ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు పాల్గొన్నాయో గెస్ చేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.